JMMJ media ప్రేక్షకులకు నమస్కారం. హిందూ సనాతన ధర్మాన్ని ఆచరించండి, కాపాడండి అంటూ ఒక పక్క పాలకులు పదే పదే విజ్ఞప్తి చేస్తుంటే, మరో పక్క హిందూ ధర్మానికి, హిందువుల మనోభావాలకు ఇబ్బంది కలిగించేలా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వరుస సంఘటనలు హిందూ మతంపై జరగబోతున్న ముప్పేట దాటికి ముందస్తు సూచనలుగా గోచరిస్తున్నాయి. ఒక పక్క తిరుమల లడ్డూ కల్తీ వివాదం, మరో పక్క చినజీయర్ స్వామి వివాదాస్పద వ్యాఖ్యలు, తాజాగా శ్రీశైల పుణ్యక్షేత్రంలో కట్టలు తెంచుకున్న భక్తుల ఆగ్రహం వంటి ఘటనలు పరిశీలిస్తే ఇదంతా హిందూ మత విచ్ఛిన్నానికి, హిందూ మతాన్ని అపహాస్యం చేయాలనే సంకల్పంతో జరుగుతున్న కుతంత్రాలకి సంకేతంగా భావించాల్సి వస్తోంది. అయ్యకు చెంబెడు నీళ్లు, అమ్మకు భక్తితో కుంకుమ, మోక్ష మార్గం శిఖర దర్శనం, శ్రీశైలం బది శివశక్తిమయం. ద్వాదశ జ్యోతిర్లింగ పీఠాలలో రెండవదిగా, అష్టాదశ శక్తి పీఠాలలో ఆరవదిగా ఖ్యాతి గడించి దక్షిణ కాశీగా భక్తులు పిలుచుకునే ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద శైవాలయం శ్రీశైలం. ఇటువంటి చారిత్రక ఆలయంలో మహాశివరాత్రికి ముందు నిర్వహించే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు చేయడంలో ఆలయ వర్గాలు ఈ సంవత్సరం ఘోరంగా విఫలమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలకు మన రాష్ట్రం నుండేగాక ఇతర రాష్ట్రాల నుండి కూడా లక్షలాదిగా భక్తులు తరలి వస్తారు. శివమాల వేసుకుని దీక్ష చేసిన భక్తులు ఇరుముడులు సమర్పించడానికి పెద్ద సంఖ్యలో వస్తారు. ఇటువంటి రద్దీ సమయాలలో ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుని భక్తులకు, దీక్షదారులకు స్వామివారి దర్శనం, ఇతర సౌకర్యాల విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉత్సవాల ఏర్పాట్లు చేయవలసిన ఆ ఆలయ అధికారులు, సిబ్బంది నిలువెత్తు నిర్లక్ష్యానికి ప్రతీకగా వ్యవహరిస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విజయవాడ దుర్గగుడిలో ఇటీవల జరిగిన దసరా ఉత్సవాలు కానీ, ఆ తర్వాత జరిగిన భవానీ దీక్ష విరమణల సందర్భంగా కూడా ప్రభుత్వ ఆలయ అధికారులు చక్కని సమన్వయం చేసుకుని పక్కా ముందస్తు ఏర్పాట్లతో కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించి ప్రజల మన్ననలను అందుకున్నారు. జిల్లా కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్, నగర పోలీస్ కమిషనర్, ప్రత్యేకించి దుర్గగుడి ఈవో సీనా నాయక్ వంటి వారు చక్కని సమన్వయంతో ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించారు. భక్తులు, దీక్షదారులు సహనం కోల్పోవడం, క్యూలైన్లు పడదోయడం అధికారుల అలసత్వానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఓం నమశివాయ స్మరణతో మారుమ్రోగవలసిన శ్రీశైల దేవాలయ ప్రాంగణంలో EO down down, police down down నినాదాలు వినిపించాయంటే నిర్వహణ లోపానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. భక్తులపై లాఠీచార్జీ చేయడం వంటి దుర్మార్గమైన చర్య మరొకటి ఉండదు.
జరిగిన సంఘటనలకు ఒకరిద్దరు అధికారులను, ఐదారుగురు ఉద్యోగులను బాధ్యులను చేయడం సరికాదు. ఈ ఘటనకి దేవాదాయ శాఖ మంత్రి నైతిక బాధ్యత వహించాలి. సనాతన ధర్మాన్ని సమున్నతంగా భావించే ఉప ముఖ్యమంత్రి తక్షణమే స్పందించాలి. రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ ధర్మాదాయ శాఖను సమూలంగా ప్రక్షాళన చేయాలి. హిందూ దేవతలపై నమ్మకం లేని అనేక మంది ఎండోమెంట్ ఉద్యోగులను తక్షణమే వేరే శాఖకు బదిలీ చేయాలి. పాలకులు ఇప్పటికైనా మేల్కొనకపోతే మతాల మనోభావాల పెను ప్రభావాలు ఎక్కడికి దారితీస్తాయో ఒక్కసారి ఆలోచించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి మా ఈ ప్రయత్నానికి సహకరించగలరని కోరుతున్నాం. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.